మంచి కార్ని ఇచ్చారు ప్రభువారు.
హల్లెలూయా.
మంచి బిడ్డని, ఆరోగ్యవంతమైన బిడ్డని ఇచ్చారండి.
ఆమేన్.
అలాగే నా బిడ్డకి లాస్ట్ ఇయర్లో ఎంతో శోధన వచ్చిందండి. మెట్ల మీద నుంచి పడిపోయి మేము ఎంతో భయపడ్డాము. ప్రభువా, అసలు నాకైతే కాళ్ళు చేతులు ఆడలేదు, వామిటింగ్స్ కూడా చేసుకుంది. అసలు ఈ బిడ్డకి ఏమన్నా తలకి ఏమన్నా ప్రమాదం అయిందేమో గట్టిగా అని చెప్పేసి చాలా భయపడ్డామండి. కానీ ప్రభువారు ఎటువంటి ప్రమాదం లేకుండా దగ్గర దగ్గరగా ఒక మెట్లు, ఫుల్ మెట్లు ఉంటే హాఫ్ మెట్లు బంతిలాగా దొ డొల్లి డొల్లి పడిపోయిందండి. మాకైతే అసలు ఏదో అయిపోయింది లోపల బ్రెయిన్కి అట్లా అనుకున్నాము. కానీ దేవుడు ఎటువంటి చిన్న గాయం కూడా లేకుండా దేవుడు ఎంతగానో ముట్టి స్వస్థపరిచారండి.
హల్లెలూయా.
దేవుని కాపుదల ఉన్న ఉండవడం వల్లనే నా బిడ్డకి అసలు ఏం కాలేదు. వేరే పిల్లలకైతే ఏదో ఒకటి పెద్దగా ప్రమాదం అయ్యేది. దేవుని కాపుదల ఎప్పటికప్పుడు నా బిడ్డకి, నా నా గృహంలో నాకు, నా భర్తకి, మా మామయ్య గారికి ఉండడం వల్ల సాతానుకి త్రోవ లేకుండా దేవుడు మమ్మల్ని కాచి కాపాడుతున్నారండి.
ఆమేన్. హల్లెలూయా.
అలాగే మా ఉద్యోగాల్లో అండి, పో మాకు పోయిన సంవత్సరం ఒక గూగుల్ అప్డేట్ అని ఒక మాది ఒక వెబ్సైట్ ఉందండి మా ఆఫీస్కి సంబంధించింది. అది ఎఫెక్ట్ అయిందండి. ఎఫెక్ట్ అయ్యి దగ్గర దగ్గర సంవత్సరం అవుతుంది, ఆరు నెలల పైన అయిపోతుంది. చాలా ఇబ్బంది పడ్డాము. అది ఉంది కదా అని భరోసాతో మేము కారు తీసుకొని ఈఎంఐ పెట్టుకొని అట్లా చేసాము. కానీ అది ఎఫెక్ట్ అవ్వడం వల్ల ఆర్థికంగా చాలా సమస్యలు వచ్చినాయండి. అయినను దేవుడు ఎక్కడికక్కడ మమ్మల్ని ఎక్కడ తలదించుకునేలా చేయకుండా తల ఎత్తుకునేలానే చేశారండి. ఉన్న దానిలోనే దేవుడు మంచిగా మమ్మల్ని నిలబెట్టారండి.
హల్లెలూయా.
అలాగే ఆ కార్యం కూడా త్వరగా తీరిపోవాలని మీ అందరు ప్రార్థన చేయండి. మీ అందరిని ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి.
ఆమేన్.
అలాగే ఇప్పుడు ఆ వెబ్సైట్ అనేది దగ్గర దగ్గరగా ఆరు నెలల నుంచి చాలా ఎఫెక్ట్ అయ్యి అందరూ కంపెనీ కూడా క్లోజ్ చేసే అంత ఇదైందండి మా వెబ్సైట్ సర్వర్ని. కానీ దేవుడు క్రిస్మస్ ముందే నాకు క్రిస్మస్ ఇరవై ఐదో తారీఖున అంటే ఈయన ఇరవై రెండో తారీఖున ఇరవై ఒకటో తారీఖున చెప్పారు, అది నాన్ ఎఫెక్ట్ అయిపోయింది, మళ్ళీ బ్యాక్ టు నార్మల్ వచ్చేసింది అని. అసలు అదైతే దేవుడు గొప్ప కార్యం అండి.
హల్లెలూయా.
అసలు నేనైతే ఎంతో సంతోషపడ్డాను. అది అసలు ఇంక రాదేమో, ఇంకా ఆశలు వదిలేసుకోవాలేమో దాని మీద అని అనుకున్నాము. అట్లాంటి దేవుడు క్రిస్మస్ ముందు అసలు ఏ మా కంపెనీలో లేని సైట్స్కి కూడా, ట్రాఫిక్ లేని సైట్స్కి కూడా లేదండి చాలా సైట్స్కి. కానీ మా సైట్కి మాత్రం ఇంతకుముందు ఎట్లా ఉందో అట్లానే దేవుడు ఎట్లా ఉన్నా యథాస్థితికి తీసుకొచ్చినట్టు ఎట్లున్న సైట్ని అట్లా మళ్ళీ మా చేతులకు అప్పగించారండి, ఏం వర్క్ చేయకుండా.
ఆమేన్. హల్లెలూయా.
దేవుడు గొప్ప కార్యం అండి.
హల్లెలూయా.
అలాగే మా ఆరోగ్యాలు అండి, నాకు కూడా ఇన్ఫెక్షన్స్ రావడం, బాగా పని ఎక్కువ అయిపోవడం వల్ల బ్యాక్ పెయిన్ రావడం, ఈయనకి ఇంతకుముందు బాగా తలనొప్పి వచ్చేసి అంటే అరుగుదల తక్కువ ఉండేదండి. దానివల్ల పెద్ద పెద్ద ఫ్రీక్వెంట్గా వామిటింగ్స్ చేసుకోవడం, తలనొప్పి రావడం, నెల నెలలో ఒకటి రెండు సార్లు కంపల్సరీ వచ్చేదండి. అండ్ డేట్లు కూడా క్యాలెండర్లో రాసుకునే వాళ్ళు, ఈ నెలలో ఈ ఈ ఈ తారీఖులో వచ్చింది, ఈ నెలలో ఈ తారీఖులో వచ్చిందని. కానీ ఈ మధ్య అసలు ఆయనకి నేను చిన్న మొక్కుబడి చేసుకొని చెల్లించుకున్నానండి. ఆయన ప్రభు పెద్ద పెద్దగా ఇది రాకూడదు ప్రభు, ఎందుకు ఇట్లా వస్తుంది అని చిన్న మొక్కుబడి చేసుకొని చెల్లించుకున్నానండి. అప్పటి నుంచి ఆయనకు ఆ సమస్యనే రావట్లేదండి. దేవుడు గొప్ప కార్యం చేశారు.
హల్లెలూయా.
అలాగే నా నడుము నొప్పి కూడా బాగా విపరీతమైన నడుము నొప్పి వచ్చేస్తుంది. పిల్ల పాలు పాలు మానట్లేదు. ఓ పక్కన ఆఫీస్ వర్క్, ఓ పక్కన ఇంటి పని, ఇంకో బేకింగ్ బిజినెస్ అని అది పెట్టాను. ప్రభువా నా నా సాయశక్తులు నేను కష్టపడుతున్నానండి. కానీ దేవుడు అన్ దేవుడు కూడా ఇచ్చినంత వరకు అంటే నాకు నీకు స్థాయి అంటే నీ కెపాసిటీ ఇదే అమ్మా అన్నట్టు ఇచ్చారు. కానీ నేను కెపాసిటీకి మించి వర్క్ చేయడం వల్ల నాకు బాగా సివియర్ బ్యాక్ పెయిన్ వచ్చి హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ ఏంటమ్మా నీ ఏజ్ ఎంత, నువ్వు నీ నీ ఏజ్కి నువ్వు చేసే పనులు కాదు ఇవి, చాలా డబల్ త్రిపుల్ స్ట్రెస్ తీసుకుంటున్నావు, కనీసం పది రోజులు రెస్ట్ తీసుకోవాలి నువ్వు, లేదంటే నీకు స్కాన్ అవుతుంది, పెద్ద పెద్ద ఇష్యూస్ అవుతుంది, నువ్వు లైఫ్ లాంగ్ ఇంకా సఫర్ అవ్వాలి బ్యాక్ పెయిన్తో అని చెప్పేసి చాలా భయపెట్టారండి. కానీ దేవుడు ఒకటి నేను అసలు ఆయ- ఆయన కనీసం ఐదు రోజులైనా రెస్ట్ తీసుకోమన్నా నేను రెండు రోజులే రెస్ట్ తీసుకున్నాను. ఏసు రక్తం వేసుకున్నాను, డాడీ వాళ్ళతో ప్రార్థన చేయించుకున్నాను, మందులు వాళ్ళు ఇచ్చిన చిన్న ట్యాబ్లెట్స్ రెండు మూడు రోజులు ట్యాబ్లెట్స్ రాసారు, అవి వేసుకున్నాను. దేవుడు అసలు ఆ నడుము నొప్పి ముట్టి స్వస్థపరిచారని ఎంతో పని చేస్తే కానీ కొంచెం వస్తుంది, అంతకు మించి అసలు నడుము నొప్పి అనే రావట్లేదండి.
హల్లెలూయా.
ఇప్పుడైతే పూర్తిగా నాకు పోయినట్టు అనిపిస్తుంది. అంటే పండగకి వచ్చి కొంచెం రెస్ట్ తీసుకున్నందుకు దేవుడు అది కూడా నా పక్షాన కార్యం చేశారండి పోయిన సంవత్సరంలో. అలాగే సం డాడీ ఇట్లా క్రిస్మస్కి ఫస్ట్ అక్కడే చేసుకుందాం అనుకున్నాము, మా మామయ్య గారికి ఇబ్బంది అవుతుందని మళ్ళీ దేవుడి దయ వల్ల ఆయనే వెళ్ళండి అమ్మ పండక్కి, సంవత్సరానికి ఒకసారి వస్తుంది కదా అని చెప్పేసి పంపించారండి. పంపించారు కానీ డాడీ ఏమో కీడు కనిపిస్తుందమ్మా, కార్కి యాక్సిడెంట్ అయినట్టు కనిపిస్తుంది, ప్రార్థన చేసుకుంటూ రండి అని అంటే నాకు ఇంకా భయం వేసిందండి. ప్రభువా ఆఖరి సమయ సంవత్సరం ఆఖరిలో ఉన్నాం ప్రభువా, దుష్టుడికి ఎటువంటి త్రోవ ఇవ్వనివ్వద్దు ప్రభువా, వాడికి ఎటువంటి ఛాన్స్ ఇవ్వద్దయ్యా, క్షేమంగా ఉండాలి ప్రభు కుటుంబం అంతా, నూతన సంవత్సరంలో క్షేమంగా ఆనందంగా ఏసయ్య మేము అడుగు పెట్టాలి ప్రభువా అని చెప్పి చాలా ప్రార్థన చేసుకుంటూ వచ్చామండి. డాడీతో బయలుదేరే ముందు ప్రార్థన చేయించుకున్నాము. దారిలో చాలా యాక్సిడెంట్లు చూస్తామండి, కానీ మాకు ఎటువంటి అపాయం కలిగకుండా దేవుడు ఎంతో కాపుదలించి సురక్ష సురక్షితంగా శిక్ష గమ్యస్థానం చే చేర్చారండి.
హల్లెలూయా.
అలాగే తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖు తారీఖున సేవకుల కూటమి రోజు అండి. ఆ రోజు కూటమైంది, కిందకు వచ్చాము, ఫోన్ వచ్చిందండి ఇట్లా మీ మామయ్య గారికి యాక్సిడెంట్ అయింది, వెనక నుంచి ఎవరో వచ్చి గుద్దారంట, దెబ్బలు తగిలినాయి అంట. అంటే నాకు అసలు మొత్తం ఇంకా నాకు ఆ డాడీ కీడు కనిపించిందని చెప్పారు, ఇంకేంటి ఇట్లా అయిందని చెప్పేసి ఇంక నాకు చాలా భయం వేసేసిందండి. ఏంటి ప్రభువా క్షేమంగా తీసుకొచ్చావు కదా ప్రభువా, ఎటువంటి అభ్యంతరం లేకుండా అనుకొని అనుకుంటే మళ్ళీ ఇదేంటి ప్రభువా యాక్సిడెంట్ అవ్వడం ఏంటి ప్రభువా, మేమేమో ఇటు వచ్చాము, నువ్వు నీ చిత్త ప్రకారమే వచ్చాం కదా ప్రభువా అని చెప్పేసి చాలా ప్రార్థన చేసుకున్నానండి. ఆయనకు ఫోన్ చేస్తే ఏం లేదమ్మా చిన్న చిన్న గాయాలే అని చెప్పేసి చిన్న చిన్నగా కాళ్ళకి తగిలినాయండి, షోల్డర్కి ఒకటే పెయిన్ అంటున్నారు. అది మరి కట్టు మసాజ్ చేయించాలి, కట్టేపించామండి. స్కానింగ్ చేయాలి, స్కానింగ్లో కూడా ఏం రాకూడదు, అంతా నార్మల్ ఉండాలి, మీ అందరు ప్రార్థన చేయండి, ఆ నొప్పి కూడా తగ్గిపోవాలని ప్రార్థన చేయండి. ఇంకా ఈ రెండు వేల ఇరవై ఐదులో మా బిజినెసెస్లు మా దీక్షకి అంత బాగుండాలని మీ అందరు ప్రార్థన చేయండి. ఇక్కడ దేవుడు అలాగే ది నయోమికి కూడా మంచి జాబ్ ఇచ్చారు కాబట్టి ఈ సంవత్సరంలో ఎట్లయినా మందిరం మనకి మందిరం కావాలని, మళ్ళీ క్రిస్మస్ వచ్చేసరికి మందిరంలో మన సొంత మందిరంలో చేసుకోవాలని నేను ఎంతో ఆశపడుతున్నానండి. దేవుడు కార్యం జరిపిస్తారని నేను ఎంతో నమ్మకంతో ఉన్నానండి.
ఆమేన్.
మీరందరూ కూడా ప్రార్థన చేయండి. మీ అందరిని ప్రార్థనలు అందరం కలిసి మనం మన మన మందిరాన్ని కట్టుకోవాలని నేను ఆశపడుతున్నానండి. మన చిన్న సంఘం అయినా సరే మనమే ఒకళ్ళొకళ్ళు తోడయ్యి అయ్య దైవజనులకి సపోర్ట్ చేస్తే దేవుడు మనకి మనల్ని ఉన్నతమైన స్థి స్థానంలో నిలబెడతారని నేను ఆశపడుతున్నానండి.
ఆమేన్. హల్లెలూయా.
అలాగే ఇక్కడ ప్రభావతి ఆంటీ కానీ ఎనోష్ మామయ్యలు కానీ అందరూ వచ్చే కొంతమంది అయినా పది మంది అయినా పది మంది కోసం మీరు అయ్యగారు మీకోసం వస్తున్నారు, మీరు వాళ్ళ కోసం చేసే మర్యాదలు కానీ అన్నీ చెప్తారండి. ప్రభావతి అంటే ఇట్లా చేస్తారమ్మా, విజయత్త ప ఎంత పరిచర్య చేస్తారు, అందరూ బాగా చూసుకుంటారు, వెళ్తే గడగడలాడతారు అని చెప్పి డాడీ వాళ్ళు ఎంతగానో చెప్తారండి. మీ అందరికీ నా వందనాలండి.